నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి సంకల్పం అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khila Ghanpur mandal, Rukannapalli village గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా సందర్శించవచ్చండి. మీరేమైనా ఇచ్చుకోవాలి అనుకుంటే దాతలు కంపల్సరీ డైలీ నేను వెళ్ళి వస్తున్నానండి. కంపల్సరీ మీరు ఇచ్చుకోవచ్చు. అందువల్ల నేను కాలనీలో అమ్మవారి దగ్గర అక్కడికి వెళ్ళి రావడము, రీడింగ్స్ కూడా కొన్ని పెండింగ్స్ ఉన్నాయండి. రోజైతే వెళ్తున్నాను. మీరు దాతల రూపకంగా ఎవరైనా ఏమైనా ఇచ్చుకుంటే మీకు మంచి వాట్సాప్ కూడా చేయడం జరుగుతుందండి. చీరలకు కానీ లేదంటే ఇంకేదైనా ఇప్పించాలి అనుకుంటే ఆడ ఇప్పించవచ్చండి. అంటే అఖండ దీపం పెడితే బాక్స్ లాగా ఉంటుంది చూడండి, అలాంటిది మీ పేరు ఉంటుంది అక్కడ. ఆ దీపానికి రక్షణ ఉంటుంది. అంటే ఇలాంటివి ఇప్పించవచ్చండి అక్కడ. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you so much అండి. మనం కంటెంట్లోకి వెళ్దాము. మీ పర్సన్ని మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ని మీరు ఏదైనా అడిగారు అనుకోండి, మీ మెసేజ్కి రిప్లై ఎందుకు ఇవ్వట్లేదో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరేమైనా అడిగారనుకోండి, లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ని మీరు మ్యారేజ్ కమిట్మెంటా లేదంటే ఇంకేదైనా అడిగితే వాళ్ళు ఎందుకు రిప్లై ఇవ్వట్లేదు, మీరు అడిగిన దానికి ఎందుకు రిప్లై ఇవ్వట్లేదు, మీ పర్సన్ మీకు ఎందుకు రిప్లై ఇవ్వట్లేదో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ మెసేజ్కి మీరు ఏదైనా కమిట్మెంట్ మెసేజ్ లేకుంటే ఏదైనా అడిగి అడిగి ఉంటే మరి ఎందుకు మెసేజ్కి రిప్లై ఇవ్వట్లేదు? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Justice, two of pentacles, nine of swords, three of cups, ace of cups, Six of Wands, Knight of Wands, Page of Cups, the World, Four of Wands. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. The Sun, Five of Swords. Okay, మనకి నైట్ ఆఫ్ పెంటికల్స్. మరి నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది చెప్పండి universe. Knight of Swords, Five of Swords ఏంటి? Knight of Swords, Five of Swords ఏంటి? ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. Knight of Swords, Five of Swords. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. నైట్ ఆఫ్ స్వార్డ్స్ ఇదండి, దీనికి క్లారిఫికేషన్ ఇది. ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ ఇది, the magician. Okay అండి, ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి స్ట్రెంగ్త్. మీ పర్సన్ ఏంటంటే మీరు న్యాయంగా ఉండేటువంటి వ్యక్తులు అని ఆలోచించవచ్చు, లేదంటే మీకు న్యాయం జరగాలి అనేటువంటిది ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకు రిప్లై ఇవ్వట్లేదంటే వాళ్ళు కూడా మనీ పరంగా స్ట్రగుల్స్లో ఉన్నారంట. ఇక్కడ పర్టికులర్గా తెలుస్తుంది, వాళ్ళు కూడా మనీ పరంగా స్ట్రగుల్స్లో ఉన్నారు. కాబట్టి మీకు మీరు ఏమైనా మనీ కానీ అడిగి ఉంటే ఆ మనీ ఇష్యూస్లో వాళ్ళే ఉన్నారంట, మీకు ఎలా రిప్లై ఇస్తాను అన్నట్లు వాళ్ళు అంటున్నారండి. ఇది ఏంటంటే వాళ్ళు మీ గురించి ఏడ్ చేసుకుంటున్నారు అసలు. ఇది టూ టైప్స్ తీసుకోవచ్చు. మీ నుంచి దూరంగా వెళ్ళాక లాంగ్ డిస్టెన్స్లో ఉన్న తర్వాత మిమ్మల్ని కాదని కానీ వెళ్ళి ఉంటే వాళ్ళకి చాలా చాలా ఇంకోటి ఏంటంటే వీళ్ళకి మోయలేనంత బాధ్యతలు వీళ్ళకి ఉన్నాయి. వాటి గురించి వీళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు. తలకు మించిన భారాలు ఉన్నాయంట.
మీ దగ్గరికి అయితే రావాలి. ఈడ పర్టికులర్గా మనకి ఏంటంటే మీ దగ్గర నుంచి దూరంగా ఉన్నందుకు వాళ్ళకి ఇలా భారంగా అనిపిస్తుందంట అండి. అందుకే నైట్ ఆఫ్ కప్స్ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే లాంగ్ డిస్టెన్స్ నుంచి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మనకు బిఫోర్ కార్డ్స్ని చూస్తే అది, తర్వాత ఆఫ్టర్ కార్డు క్లారిఫికేషన్లో మీ దగ్గరికి రావాలి అనేటువంటిది. ఇగో త్రీ ఆఫ్ కప్స్, మీరు చాలా మీ దగ్గర ఉంటే లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. కానీ ఆ మనీ ఇష్యూస్ ఒకటి ఉండి మీ మీద ఇంత ప్రేమ ఉన్నప్పటికీ వాళ్ళు లోపలనే దాచుకొని, పొంగిపోతున్న ప్రేమ ఉన్నప్పటికీ వాళ్ళు లోపలనే దాచుకొని ఉంటున్నారు. ఇక చూడండి, మీరు మీరు ఎక్కడున్నా అక్కడ ఆ ప్రాంతమంతా అంటే the sun వెలుగు అన్నట్లు, వాళ్ళ జీవితానికి వెలుగు అన్నట్లు, లేకుంటే మీ లైఫ్లో వాళ్ళు ఒక వెలుగు అన్నట్లు వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఇవన్నీ ఆలోచిస్తూ ఉన్నారు. కానీ ఎందుకు రిప్లై ఇవ్వట్లేదు అని అంటే వాళ్ళకి మనీ స్ట్రగుల్స్ ఒక్కటే కనిపిస్తుందండి. ఈ గొడవలని ఏం లేదు, లేకుంటే ఎక్స్ట్రా రిలేషన్ అని ఏం లేదు. వాళ్ళకి మనీ ఇష్యూస్ ఉండి మాత్రమే వాటి గురించి ఆలోచిస్తూ వాళ్ళు మీకు వాళ్ళకి ఇంకా ఏదో అన్హెల్తీ ఇష్యూస్ లేదంటే ఇంకా మోయలేని ఇంకా వేరే వేరే సమస్యలతోటి సతమతమవుతూ మీకు రిప్లై ఇవ్వట్లేదంట. కంపల్సరీ డైరెక్ట్ నేనే వస్తాను అని నేను చెప్పేసి అంటా ఉన్నారండి. ఇగో గుడ్ న్యూస్, వాళ్ళు వచ్చేటువంటి గుడ్ న్యూస్ మీకు చెప్పబోతున్నారు. రిప్లైయే కాకుండా వాళ్ళు వచ్చేటువంటి ఏ సందర్భంలో వస్తారు అనేటువంటిది. ఒకవేళ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ మీరు కానీ అడిగి ఉంటే తప్పకుండా మీకు మ్యారేజ్ పరంగా గుడ్ న్యూస్ చెప్పడానికి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. ఇదండి. ఇక చూడండి, అసలు నైట్ ఆఫ్ వాండ్స్ వాళ్ళైతే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఈడ నైట్ ఆఫ్ కప్స్, ఈడ సిక్స్ ఆఫ్ వాండ్స్, ఈడ నైట్ ఆఫ్ వాండ్స్. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి. ఏ రకంగానంటే మీకు ఒక న్యూ పర్సన్గా మారి కప్ ఆఫర్ తీసుకుని రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. Thank you so much universe. The world అంటే మీ ప్రపంచమే మీరుగా ఉన్నారంటండి. ఈ అంటే మీ గోల్స్ ఏంది, మీ కెరియర్స్ ఏంది, మీ ఫ్యామిలీ ఏంది, మీ గురించే మీరు పట్టించుకుంటున్నారంట. వాళ్ళ గురించి మీరు పట్టించుకోవట్లేదంట. ఇది కూడా ఒక రీజన్. మనీ ఇష్యూస్ ఒకటి, ఇది కూడా మీరు వాళ్ళ సమస్యల గురించి, వాళ్ళ ఇంకా వేరే వాళ్ళ సమస్యల గురించి, బయట ఏం జరుగుతుంది, అసలు తన లైఫ్లో ఏమన్నా జరిగేది చూస్తున్నారా మీరు అనేటువంటిది ఇక్కడ లేదు. అందుకనే కూడా వాళ్ళు వస్తే కూడా మీరు యాక్సెప్టింగ్లో ఉన్నారా లేదా అనేటువంటిది వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మీరు వాళ్ళని యాక్సెప్టింగ్ మోడ్లో లేరు అనేటువంటిది వాళ్ళు ఏందనంటే మీ గోల్స్, కెరియర్, మీ జాబ్, మీ ఫ్యామిలీ, మీ గురే మీ ఇంటి గురించి మీరే, మీ గురించి మీరే ఒక బౌండరీ ఏర్పాటు చేసుకున్నారంట. అందుకు వాళ్ళు మ్యారేజ్ కమిట్మెంట్ ఇద్దామంటే కూడా మీరు ఒప్పుకుంటారో లేదో అంటే అడిగినప్పుడు ఇవ్వలేదు కదా, అలా అది కూడా ఒక రీజన్ అండి. మీ వర్షన్లో మీరు ఉన్నారు ఒకటి, వాళ్ళు మనీ ఇష్యూస్లో ఇంకా ఏదో మోయలేని బాధ్యతల పరంగా అన్హెల్తీ ఇష్యూస్ తోటి ఉన్నారంట. అందుకనే మీకు రిప్లై ఇవ్వలేదంట. రిప్లై ఇవ్వకపోయినా డైరెక్ట్ మనిషినే వస్తారు అని చెప్తా ఉన్నారు వాళ్ళు. ఇక ఫైవ్ ఆఫ్ సార్ట్స్, మీకు ఏదో విషయం చెప్పకుండా దాచి ఉంచారు. ఏ విషయం అనంటే ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది. ఒకవేళ చెప్పుడు మాటలు విని, మీ గురించి చెప్పుడు మాటలు విని లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకొని ఉంటే కంపల్సరీ ఇప్పుడు మీకు ఆ విషయం చెప్పాలి అనుకున్నారు, ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది. కానీ ఎందుకు చెప్పట్లేదు మరి అని అంటే మళ్ళీ ఇంతకు ముందుకు అయినటువంటి గొడవలు మళ్ళీ అవుతాయో ఏమో అనేటువంటిది, మళ్ళీ ఆ సిచ్యువేషన్ మళ్ళీ వస్తుందేమో అనేటువంటిది. కానీ వాళ్ళు ఎలా మీ గురించి గాసిప్స్ చెప్పిన వాళ్ళు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, మీరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది వాళ్ళకి తెలిసొచ్చిందంట అండి. మనకి ఇంకా పాజిటివ్ తెలుసుకున్నారా వాళ్ళు, నెగిటివ్ తెలుసుకున్నారా అని అంటే ఇక్కడ the magician, మీరు దేన్నైనా సాధించగలిగేటువంటి పర్సన్స్ అని చెప్పేసి వాళ్ళకి తెలిసొచ్చిందంట అండి. కంపల్సరీ we మీరు ఏంది జాబ్ పరంగా, లైఫ్లో గోల్స్ పరంగా, లేదంటే ఫైనాన్షియల్ పరంగా, రిలేషన్ పరంగా, హెల్త్ పరంగా ఏ సిచ్యువేషన్ ఉన్నా మీరు ఆ సిచ్యువేషన్ని అధిగమించగలరు అనేటువంటి విషయాన్ని వాళ్ళు తెలుసుకున్నారంట మీ పర్సను. అందుకనే పేజ్ ఆఫ్ కప్స్ మీకు ఒక న్యూ పర్సన్గా మారి వస్తారంట అండి. ఇక చూడు, good news, knight of wands, మీ దగ్గరికి వాళ్ళు కంపల్సరీ అయితే రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఎందుకు రావాలి అంటే టోటల్గా మీరు హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి వ్యక్తి, ఎంత ఉన్నా కానీ ఒదిగే ఉంటారు. ఎదిగే కొద్దీ ఒదిగే ఉంటారు. అన్ని లక్షణాలు శు శుభ లక్షణాలు అంటే మంచి సుగుణాలు ఉండేటువంటి పర్సన్స్ మీరు అన్నట్లు. అంటే హెల్త్ పరంగా, రిలేషన్ పరంగా, కెరియర్ పరంగా, ఇంకా ఏదే స్టెబిలిటీ లైఫ్ ఉన్నటువంటి వ్యక్తులు అంట మీరు. అందుకనే మీ లైఫ్లోకి రావాలి. మీరు ఒక సంఘంలో ఒక గౌరవం, ఒక పేరు ప్రతిష్ట, ఒక హోదా అన్నీ ఉన్నప్పటికీ వాళ్ళకి చాలా రెస్పెక్ట్ ఇస్తారంట. మీకు గోల్డ్కి అంటే ధనానికి ఏ లోటు లేకుండా సమృద్ధిగా ఉండేటువంటి పరిపూర్ణమైనటువంటి వ్యక్తి మీరు. అంటే అన్నింటిలోనూ చాలా వేరే వాళ్ళతోటి మాట్లాడడం, పలకరింపులోనూ, ప్రేమ చూయించడంలోనూ, అన్నింటిలోనూ మీరు మంచి వ్యక్తులు అనేటువంటిది కాబట్టి అందుకే మీ దగ్గరికి వాళ్ళు వస్తాను అని చెప్పేసి అంటా ఉన్నారండి. ఈడ మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారు. వాళ్ళు మీ దగ్గరికి రావడానికి స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారు. లాంగ్ డిస్టెన్స్లో ఉన్నందుకు వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారండి. స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారు. ఈ బాధ నుంచి కూడా స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారు. లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే జర్నీ చేసి ఇలా రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. కానీ మళ్ళీ ఎందుకు రావట్లేదు అని అంటే వాళ్ళు మనీ మేకింగ్లో చాలా బిజీగా ఉన్నారంట. అందుకు కూడా మీకు రిప్లై ఇవ్వట్లేదంట. అదండి, స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారు, మానసికంగా బాధపడుతూ ఉన్నారు, అందుకు రిప్లై ఇవ్వట్లేదు. లాంగ్ డిస్టెన్స్లో ఉండి మీ దగ్గరికి ట్రావెల్ చేసి రావాలనుకుంటున్నారు, కానీ ప్రజెంటు మనీ మేకింగ్లో చాలా బిజీగా ఉన్నారు అనేటువంటిది. ఇగో మీకు ఆకస్మిక ధనప్రాప్తి కూడా కలగాలి అని చెప్పేసి వాళ్ళు చాలా చాలా అనుకుంటా ఉన్నారండి. మీకు మనీ హెల్ప్ కూడా చేయాలి అని చెప్పేసి అన్ని మనీ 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 గురించి వాళ్ళు చాలా బిజీగా ఉన్నారంటండి. ఇంకా ఏంటంటే పబ్లిక్లో కూడా కాస్త వాళ్ళ మనీ ఉండిపోయినట్టుందండి. అందుకోసం వాళ్ళు ఆ మనీ ఎలా వస్తుంది అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి ప్రతిదానికి. ఒకవేళ వాళ్ళ ఆ ఇష్యూస్ నుంచి బయటపడంగానే ఇక చూడండి, ఏస్ ఆఫ్ వాండ్స్, తప్పకుండా మీ మీద అయితే ప్రేమ కానీ అభిమానం కానీ చిగురిస్తూ ఉంది. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి, చూడాలి మిమ్మల్ని అని చెప్పేసి స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యారండి. తప్పకుండా ఆ మనీ అడ్జస్ట్మెంట్ అయిన తర్వాత మీ దగ్గరికి అయితే వాళ్ళు వస్తారండి కంపల్సరీ. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి రీడింగ్. ఎంతమందికి ఎంత కనెక్ట్ అయితే అంతే తీసుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్.
ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. రీడింగ్లు పెట్టడానికి అవ్వట్లేదు, అసలు సమయం అస్సలు సెట్ అవ్వట్లేదు. మీకు రీడింగ్స్ కావాల్సిన వాళ్ళకి తప్పకుండా మెసేజ్ చేయండి అండి, నేను మీకు రిప్లై ఇస్తాను ఏ టైం అనేది. ఈరోజు తొందరగా వెళ్ళేసి వచ్చి మీకు రీడింగ్స్ ఇవ్వాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నానండి. మీకు ఒకవేళ కావాల్స్తే మెసేజ్ చేయండి. ఇన్ the near ఫ్యూచర్లో the universe ఇచ్చిన కార్డు, if you believe, మీరు నమ్మనంటే నమ్మండి. ఇన్ the near ఫ్యూచర్లో అంటే ఇక నుంచి. ఎస్, if you believe, మీరు నమ్మండి. ఎస్ అంటే ఖచ్చితంగా అవును, మీరు నమ్మండి. ఇప్పుడున్న సిచ్యువేషన్ చక్కబడబోతుందంట మీకు. The situation will improve. మీరు నమ్మనంటే నమ్మండి. బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లోకి రాబోతున్నాయి అని చెప్పేసి ఏ ఇయర్ ఫ్రమ్ న్యూ, మీకు ఇక నుంచి మంచిగా మారబోతున్నారు. If you believe, మీరు నమ్మండి. ఎస్, ఖచ్చితంగా నమ్మండి. ఈ దేనికోసం అని అంటే ఈ ఇప్పుడు మీ మధ్యలో ఉండేటువంటి సిచ్యువేషన్, ఇప్పుడు మీకు ఎందుకు రిప్లై ఇవ్వట్లేదు మీ మెసేజ్ చూసి అని అంటే ఆ సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడతారు అనేటువంటి చక్కబడుతుంది. చక్కబడి ఏ విధంగా అవుతుందంటే మంచి సంతోషకరమైనటువంటి సందర్భాలు మీ రిలేషన్లో రాబోతున్నాయి అనేటువంటిది దీని అర్థం అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం ఏంజల్ ఇది ఏంజల్ నెంబర్స్ చూద్దామండి. అనుకోండి మీరు. ఫోర్ అండి, three five three double three అండి. త్రిబుల్ త్రీ వచ్చిందండి. ఓ ఫోర్ త్రీలు వచ్చినాయి. Double three double three six, మళ్ళీ త్రీలు వచ్చినాయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అసలు ఫైవ్ త్రీలు వచ్చినాయి. కంగ్రాలేషన్స్ అండి. మీకు గురువు అనుగ్రహము సమృద్ధిగా ఉంది అన్నట్లు కూడా లెక్కకు పెట్టుకోవచ్చండి. Thank you so much అండి. మీకు రీడింగ్స్ అవసరం ఉన్న వాళ్ళకి ఈరోజు ఆఫ్టర్నూన్ నేను అందుబాటులో ఉంటాను, కంపల్సరీ తీసుకోవచ్చు. నేను ఇప్పుడే వెళ్ళేసి వస్తున్నాను. ఓకే అండి, thank you so much. Video చివరి దాకా చూసి లైక్ చేసినందుకు. మీకు ఎవరికైనా ఏమైనా ఇచ్చుకోవాలి అనుకుంటే అమ్మవారి దగ్గరికి రోజు వెళ్తున్నాను కదా, మీరు వీడియో కాల్ కూడా చేసి అమ్మవారిని సందర్శించవచ్చు. మేము పూజ చేసినాక మీకు కాల్ చేస్తాము, అప్పుడు మీరు అమ్మవారిని చూడొచ్చండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.